Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్సమ్మ అరవయో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. తర్వాత ఎన్నిసార్లు చేసినా తన నెంబర్ స్విచ్ ఆఫ్ రావడంతో భయం వేసింది అభికి. ఆంటీ ఫుడ్ తీసుకుని రావడంతో ప్లేట్లో పెట్టి మీదకి వచ్చి డోర్ లాక్ చేసి ఉండడంతో నాక్ చేశాడు అర్జున్. ఒళ్ళంతా చెమటలు పట్టేసి పిచ్చ భయంగా అనిపిస్తుంటే కంగారుగా లేచి డోర్ ఓపెన్ చేసి అర్జున్ని చుట్టేసింది భయంగా. తన స్పీడ్కి ఒక్కడుగు వెనక్కి వేసి, ఏమైంది అభి, ఆ చెమటలేంటి అని నెమ్మదిగా అడుగుతూ తనని లోపలికి తీసుకెళ్లి బెడ్ మీద కూర్చోబెట్టాడు అర్జున్. అంజలి అంజలి అని ఏడుస్తుందే గాని తన నోటి ఉండి మాటలు బయటికి రావడం లేదు. ఏమైంది అంజలికి అర్థం కాక అడిగాడు. తన రింగు, ఫ్లవర్స్ అన్నీ అర్జున్కి తెచ్చిచ్చింది అభి. అవన్నీ ఎందుకొచ్చాయి అర్థం కాలేదు అతనికి. What happened అభి అని నెమ్మదిగా అడిగేసరికి తనకి తెలిసిందంతా పూసగుచ్చి చెప్పి అతని ఒళ్ళో కూర్చుని ఏడ్చింది అభి. ఇప్పుడు ఏమైంది? నీ కాల్ లిఫ్ట్ చేసింది కదా, we can sort out, no worries అన్నాడు అర్జున్. లేదు, తను దూరంగా వెళ్తున్నాను, మిమ్మల్ని దూరం చేసిన ఎవరిని ప్రశాంతంగా ఉంచను అంది. ఎవరిని అంటే? వాళ్ళ నాన్న, నేను, మావయ్య, రాహుల్ బ్రో, మొత్తం నలుగురు ఉన్నాం, కానీ తను ఇద్దరే అంది. రాహుల్ ఇక్కడున్నాడు, నువ్వు ఇక్కడే ఉన్నావు, డాడీ సేఫ్గా ఆఫీస్లోనే ఉన్నారు, వాళ్ళ నాన్నని తనేం చేయగలదు, ఎక్కువ ఆలోచించకు అని అభి వెన్ను నిమురుతూనే రాహుల్కి మెసేజ్ చేశాడు. అంజలి వాళ్ళ నాన్న ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలి అంటూ. ఏం అవ్వదు కదా, అందరూ ఇక్కడే ఉండండి అర్జున్ గారు, నాకు భయంగా ఉంది, తన దగ్గర గన్ను ఉంది అంది అభి భయంగా. తనేం కిల్లర్ కాదు అభి, ఊరికే భయపడకు అని ఫుడ్ తిను, టాబ్లెట్లు వేసుకోవాలి అని బలవంతంగా తినిపించేసరికి అతను ఎక్కడికి వెళ్ళనివ్వకుండా ఒళ్ళో తలపెట్టుకుని కూర్చుంది అభి. రాహుల్ నుండి మెసేజ్ రావడంతో అభి తల మీద నుండి చెయ్యి తీసి చూశాడు అర్జున్. జైల్లో ఉన్నాడా, దేనికి అని అనుకుంటూ అభి తలని కాస్త పక్కకు జరిపేసరికి నిద్రలోనే ఉండడంతో డోర్ దగ్గరికి వేసి బయటికెళ్ళాడు కారు తీసుకుని. రాహుల్ని ఆఫీస్ దగ్గర పిక్ చేసుకుని అంజలి వాళ్ళ అడ్రస్ ఆల్రెడీ రాహుల్ కనుక్కొని ఉండడంతో డైరెక్ట్గా అక్కడికి స్టార్ట్ అయ్యారు. వాళ్ళు వెళ్ళి అక్కడ వాచ్మెన్ని కనుక్కుంటే పది రోజుల క్రితమే అంజలి వాళ్ళ నాన్నగారిని పోలీసులు అరెస్ట్ చేసినట్టు, అంజలి వాళ్ళ అమ్మగారు అసలు అక్కడ ఉండట్లేదని తెలియడంతో అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు అతనికి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంజలి వాళ్ళ నాన్నని కలవాలని అడిగితే సరిగ్గా ఐదు నిమిషాల పర్మిషన్ మాత్రమే ఇవ్వడంతో కేసు ఎంత కాంప్లికేషన్తో ఉందో అర్థమైంది అర్జున్కి. ఎవరో కలవడానికి వచ్చారంటే అంజలి అనుకున్న ప్రసాద్ కాస్త విచిత్రంగా చూశాడు అర్జున్ వైపు. నువ్వేంటిక్కడ మొహం చిట్లించి చూస్తూ అన్నాడు ప్రసాద్. ఆ మాట వినగానే చెంప మీద ఒక్కటి పీకి మర్యాదిచ్చి మాట్లాడు అన్నాడు రాహుల్. రాహుల్ చేతి మీద చిన్నగా తట్టి అంజలి ఎక్కడా అన్నాడు అర్జున్.
తనెక్కడుందో నాకేం తెలుసు అన్నాడు ప్రసాద్. విసిగించకు, నిజంగా నాకు తెలీదు అన్నాడు. నిన్నెందుకు జైల్లో పెట్టారు? వాళ్ళ అమ్మని నేను హింసిస్తున్నానని నా మీద కేసు పెట్టింది. అది నాన్ బెయిలబుల్ అంట కదా ఇక్కడ అమెరికాలో, అందుకే మీరు అంజలిని ఎందుకు వెతుకుతున్నారు అన్నాడు ప్రసాద్. నీ పిచ్చి కూతుర్ని మా మీదకి వదిలి వచ్చే చచ్చావు కదా, దానికి ఎప్పుడు అందరి ప్రాణాలతో ఆడుకోవడం పనని అని గొనుక్కుంటూ అంజలి కనిపిస్తే మాకు కాల్ చేయి అన్నాడు రాహుల్. మీ నెంబర్ నా దగ్గర లేదు, పోలీస్ మ్యాన్ దగ్గర ఉంటుంది, నువ్వు చెప్తే వాళ్ళే చేస్తారు అన్నాడు రాహుల్. పద నువ్వు అని రాహుల్కి చెప్పి ప్రసాద్ వైపు విసుగ్గా చూస్తూ వెళ్ళిపోయాడు అర్జున్. ఎక్కడికి వెళ్ళుంటారు అని ఆలోచిస్తూ అభి కాల్ లిఫ్ట్ చేసిందని చెప్పడం గుర్తుకొచ్చి టెలికాంలో ఉన్న తన ఫ్రెండ్కి కాల్ చేసి ఒక నెంబర్ పంపిస్తాను, వాళ్ళ లొకేషన్ కనుక్కోమని అడిగాడు అర్జున్. వాళ్ళు ఓకే అనడంతో అంజలి నెంబర్ సెండ్ చేసి కార్లో కూర్చోగానే, నువ్వు ఎందుకురా అంజలి కోసం ఇంత స్ట్రెస్ అవుతున్నావు అన్నాడు రాహుల్ అసహనంగా. నేను అంజలి కోసం స్ట్రెస్ అవ్వలేదురా, అభి కోసం అవుతున్నాను. ఇప్పుడు ఆ అంజలి వల్ల ఎవరికైనా ఏమైనా అయితే మొత్తం తన వల్లే అని ఫీల్ అయిపోయి తను డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. ప్రెగ్నెన్సీ టైంలో లేడీస్ చాలా సెన్సిటివ్గా ఉంటారని తెలిసిందే కదా. అసలు ఈ టైంలో అంత స్ట్రెస్ వద్దని డాక్టర్ గారు చెప్పారు, కానీ అభి అసలు వినిపించుకునే స్టేజ్లోనే లేదు. ఏం జరుగుతుందో ఏంటో నాకైతే ఏం మాత్రం అర్థం కావడం లేదు అని కణతల దగ్గర నొక్కుకుంటూ కార్ స్టార్ట్ చేస్తుంటే ఈ అంజలిని చంప పాడదబ్బాలి రాక్షసి అని తిట్టుకున్నాడు రాహుల్. వీళ్ళింటికి వెళ్ళేసరికి ఇంకా అభి పడుకొని ఉండడంతో ఊపిరి పీల్చుకుని డోర్ దగ్గరికి వేసి సోఫాలో కూర్చుని వాళ్ళ రీసెర్చ్కి సంబంధించిన ఫైల్స్ తీసి చూస్తూ ఉంటే నిద్ర లేచి నిద్ర కళ్ళతోని అర్జున్ని వెతుక్కుంటూ వచ్చి ఒళ్ళో కూర్చుని భుజం మీద తలవాల్చి కూర్చుంది అభి. లేచావా అని తన వెన్ను మీద చెయ్యి వేసి చిన్నగా నిమురుతూ అడిగాడు అర్జున్. మీరు షర్ట్ చేంజ్ చేశారు, ఎక్కడికైనా వెళ్ళారా అంది. లేదు, రాహుల్ని ఆఫీస్ నుండి పిక్ చేసుకోమంటే వెళ్ళొచ్చాను. బాదం మిల్క్ తాగుతావా అన్నాడు అర్జున్. ఎక్కడికైనా ఒక్కరూ వెళ్ళకండి అర్జున్ గారు అంది అభి దిగులుగా. ఏం కాదు అని వెన్ను నిమిరి బుగ్గ మీద ముద్దిచ్చి ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేస్తా అన్నాడు అర్జున్. ఇప్పుడేం తినాలని లేదు, అంజలి గురించి ఏమైనా కనుక్కున్నారా, తనెక్కడుంది అంది అభి. అదంతా అవసరమా అభి నీకు? తన గురించి మన ఇద్దరి మధ్య మాటలు రావడం కూడా ఇష్టం లేదు నాకు. లేదు, నేను తన గురించి ఆలోచిస్తూ ఉంటానంటే నీ ఇష్టం, నన్ను వదిలేసి నీకు నచ్చినట్టు చేసుకో అన్నాడు అర్జున్. కంటి నిండా నీళ్లు తెచ్చుకుని భయంగా చూసింది అర్జున్ వైపు. I'm damn serious about this and మళ్ళీ తన టాపిక్ మన మధ్య రాకూడదు అన్నాడు అర్జున్. మాట్లాడను అని అతని కౌగిల్లో చేరిపోయి చెప్పింది లో గొంతుకుతో. మాట్లాడద్దు అనట్లే, ఆలోచించొద్దు అంటున్నా పరమ సీరియస్గా చెప్పాడు. అంది. ఏంటి? ఆలోచించను అంది. గుడ్ గర్ల్ అని అభిని లేపి పక్కన కూర్చోబెట్టి పక్కకు వెళ్ళాడు అర్జున్. తనని అంజలి నుండి డీవియేట్ చేసుకోవడానికి చాలా ప్రయత్నిస్తూ టీవీ పెట్టుకుని సినిమా చూస్తూ కూర్చుంది అభి. సైలెంట్లో ఉన్న ఫోన్ తీసి లిఫ్ట్ చేసి హా చెప్పు అన్నాడు అర్జున్. వాళ్ళు చెప్పిన డీటెయిల్స్ ప్రకారం అంజలి నయాగరా ఫాల్స్లో ఉందని ఎంబసీలో ఉన్న ఫ్రెండ్స్కి కాల్ చేసి అంజలి నెక్స్ట్ ఎక్కడికైనా టికెట్స్ బుక్ చేసుకుందేమో అని కనుక్కున్నాడు.
తను నయాగరా తర్వాత రోమ్, ఈజిప్ట్ మొత్తం సెవెన్ వండర్స్కి వెళ్ళడానికి అంతా రెడీగా పెట్టుకోవడంతో ఈ వరల్డ్ టూర్ ఇప్పుడే అవ్వదని అర్థమైంది అర్జున్కి. అభి పరిస్థితి చూస్తే భయం వేస్తుంది అతనికి. ఎందుకంతలా భయపడుతుంది? ఇలా ఉంటే ఇల్లు దాటి బయటికి వెళ్ళగలదా? ఎన్ని రోజులని అలానే భయపడుతూ గడుపుతుంది? అతనికి అర్థం కాలేదు. ఆ ఆలోచనలోనే ఉంటూనే వెళ్ళాడు రూమ్లోకి. సినిమా చూస్తున్న అభిని చూస్తూ వెళ్ళి అభి పక్కనే కూర్చుని తన చేతిని చేతిలోకి తీసుకున్నాడు అర్జున్. వెంటనే తుల్లిపడి చూస్తుంది అభి. ఏమైంది అర్జున్ గారు అంటూ టీవీ వాల్యూమ్ తగ్గిస్తూ, నీకు అభిమన్యుడి తెలుసా అన్నాడు. హా, అర్జునుడి కొడుకు పద్మవ్యూహంలో మరణించారు కదా అంది అభి. అతనికి పద్మవ్యూహంలోకి ఎలా వెళ్ళాలో ఎలా తెలిసింది? సుభద్ర గర్భవతిగా ఉన్నప్పుడు అర్జునుడి మాటలు విన్నాడు అని అంటారు కదా అంది అభి. అంటే ఒక గర్భవతి చేసే పనులు, వినే మాటలు, ఆలోచనలు చేసే ఆలోచనలు ఆ బిడ్డల మీద ఎఫెక్ట్ చూపిస్తాయి కదా. హా, మరి ఆ అంజలి గురించి ఆలోచిస్తూ మన లైఫ్లో ఉన్న ప్రీషియస్ మూమెంట్స్ని ఎందుకు వేస్ట్ చేస్తున్నావు? ఈ టైం మళ్ళీ మళ్ళీ రాదు అభి. ఈ తొమ్మిది నెలల్లో మన నిర్లక్ష్యం వల్ల మన బిడ్డలకి ఏమైనా అయితే అది తట్టుకోవడం అంత ఈజీ కాదు. తన గురించి ఆలోచన రాకుండా చేసుకో అని నేను చెప్పలేను, బట్ నీ మైండ్ తన గురించి ఆలోచించేంత తీరిక లేకుండా చేసుకో అని మాత్రమే చెప్పగలను. ఎంజాయ్ your motherhood అభి అన్నాడు అర్జున్. అతను చెప్పిన మాటల్లో ఒక్క మాట కూడా తప్పు కాకపోవడంతో ఆలోచనలో పడింది అభి. అంజలి సంగతి నేను చూసుకుంటాను, తన నీడ కూడా మన మీద పడనివ్వను, ట్రస్ట్ మీ అన్నాడు Arjun. I trust you Arjun గారు అని అతని చేతిని చెంపకి ఆనించుకుని కళ్ళు మూసుకుంది అభి. తనని భుజం మీదకి చేర్చి వెనక్కి వాలి ఏదో ఆలోచిస్తున్నాడు అర్జున్. తర్వాత రోజు నుండి తన ఆలోచనలోకి అంజలిని తీసుకొని రావడం మానేయడానికి ఎన్ని విధాలుగా కావాలంటే అన్ని విధాలుగా ప్రయత్నిస్తుంది అభి. యోగా అని, భగవద్గీత అని, రామాయణం అని మ్యూజిక్ సాధన చేస్తూ తన షెడ్యూల్ చాలా బిజీగా చూసుకుంటుంది అభి. అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్, బ్లాగ్స్, పోస్టులు చేస్తూ తన ఫాలోవర్స్ అందరినీ కూడా పలకరిస్తుంది మర్చిపోకుండా. ఐదు నెలల కాలం గిర్రున తిరిగిపోగా ఎనిమిది నెలల నుండి తొమ్మిదో నెలలోకి అడుగుపెట్టింది అభి. ఐదు నెలల్లో అంజలి ఎక్కడుందో తెలిసిన ఆ ఆలోచన అభి నుండి పోవాలని కావాలని అంజలిని కలవలేదు అర్జున్. సీమంతం చెయ్యాలి అంటూ వైదేహి గారు, రఘు గారు, సూర్య, అక్షత, అంజన, అశోక్ గారు అందరూ కలిసి బయలుదేరడంతో వాళ్ళు వస్తున్నారని అభికి చెప్పకుండా సర్ప్రైజ్ చేయమని రిక్వెస్ట్ చేశారు అర్జున్ని. ఆ రోజు సండే అవడంతో హాల్లోనే కూర్చోంది అభి. తన పక్కనే కూర్చుని బుడుగు బుక్ చదువుతుంటే నవ్వుతూ ఎంత బాగా రాస్తారు కదా అంది కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంటూ. అన్నాడు. అవును అర్జున్ గారు, మా వాళ్ళు నా సీమంతం గురించి ఏం మాట్లాడడం లేదేంటి, చెయ్యరా అంది అభి. అప్పటికే వాళ్ళందరూ డోర్ దగ్గర ఉండడంతో కామ్గా డోర్కి చెవులానించి మాట్లాడుతున్నారు. ఏమో నీకు చేసుకోవాలని ఉందా అన్నాడు అర్జున్. అలా అని కాదు, మా అమ్మకి కోడలొచ్చాక కూతుర్ని పట్టించుకోవడం లేదు చూసారా, ఎంతైనా వాళ్ళు వాళ్ళు ఒకటైపోయారు అంది అభి. మరి అయిపోతారు కదా, అలా ఎలా అయిపోతారు? మీరు ఆ ఇంటికి అల్లుడు. రాత్రి ఫోన్ చేసి గట్టిగా అడగండి ఇంకా సీమంతం ఎందుకు చేయలేదని. ఏంటి అంది అభి. ఏం పాపం, ఆ నింద మా అల్లుడి మీదకెందుకు అని డోర్ ఓపెన్ చేసి వస్తూ అడిగారు వైదేహి. ఏంటి ఫీమేల్ వాయిస్ అని తల తిప్పి ఆశ్చర్యంగా చూస్తుంది అభి. హా అని కళ్ళెగరేశారు వైదేహి. అంటే అమ్మా అది హా అంటూ అందరూ లోపలికి రావడంతో వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి లోపలికి తీసుకొచ్చి కాఫీలు కలిపి తీస్తుంటే నేను ఇస్తాలే నువ్వు కూర్చో అని అభిని కూర్చోబెట్టింది అక్షిత. ఎలా ఉందిరా నీకు అన్నాడు సూర్య. బాగానే ఉందన్నయ్య అని నవ్వింది అభి. వైదేహి గారి వైపు చూసేటప్పటికే ఉరిమి చూస్తున్నారు ఆవిడ. ఇప్పుడు అమ్మని గెలకకపోవడమే బెస్ట్ అనుకుంటూ కూర్చుంది అభి అక్కడే. నిండుగా మారిన రూపం, బుగ్గలు నిండా ఎరుపు, మొహం నిండా సంతోషం. అభిని అలా చూస్తుంటే కళ్ళు నిండిపోయాయి అందరికీ, ముఖ్యంగా రఘు గారికి. ఎంత భయపడ్డారు అర్జున్కిచ్చి పెళ్లి చేయాలంటే. ఎవరో తెలియని వ్యక్తి, అతనికి ఉన్నదల్లా కూతురు మీద నమ్మకం మాత్రమే. ఆ నమ్మకంతోనే పెళ్లి జరిపించారు. కానీ ఈరోజు కూతురు అంత సంతోషంగా తిరుగుతుంటే అంతకన్నా ఇంకేం కావాలి అతనికైనా. అంతా ఓకేనా, ఏమైనా ఇబ్బందిగా ఉందా అని కన్సర్న్గా అడుగుతున్నారు అంజన. వాళ్ళందరికీ సమాధానాలు ఇస్తూ అర్జున్ చేతిని చుట్టేసి సూర్య వైపే చూసింది. అచ్చం తను అర్జున్ భుజం మీద వాలినట్టే అతని భుజం మీద వాలింది అక్షిత కూడా. తన పెళ్లి టైంలో సూర్య అన్న మాటలు గుర్తుకొచ్చి నవ్వొచ్చింది అభికి. రెండు రోజుల్లో సీమంతానికి ఏర్పాట్లు చేసి అందరినీ పిలిచారు అంజన. తమకు లేని బిడ్డల్ని అభిలోనే చూసుకుంటూ సొంత కూతురు సీమంతంలాగా చలాకీగా పనులు పురమాయిస్తున్నారు స్వామినాథన్ గారు, పరిమళ. కొత్త పెళ్లి కూతురుగా చేతి నిండా గాజులతో సందడి చేస్తుంది లిఖిత. కావాల్సిన వాళ్ళ మధ్య ఆనందంగా సీమంతం జరిగిపోగా నాలుగు రకాల దిష్టిలు తీసి ఇంట్లోకి తీసుకుని వెళ్లారు అభిని. నాలుగో నెల దాటిన దగ్గర నుండి అర్జున్ని గెడ్డం తీయనివ్వకపోతే ట్రిమ్లో ఉండే అర్జున్ని ఫుల్ బియర్లో కూడా మెస్మరైజింగ్గా చూడడమే పనిగా పెట్టుకుంది అభి. గాజులు తీయకూడదు అని అభికి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వడంతో మూతి ముప్పై వంకర్లు తిప్పి నైట్ డ్రెస్ మార్చుకుని ముందుకి నిండుగా చేరిన పొట్ట మీద చెయ్యేసి నెమ్మదిగా మెట్లు దిగుతూ కిందికొచ్చింది అభి. అందరూ ఎవరి రూమ్లో వాళ్ళు సేద తీరుతుంటే బయటికి వెళ్దాం వస్తావా అన్నాడు అర్జున్. ఇప్పుడా అంది. అని తన చెవికి మఫ్లర్ వేసి స్వెటర్తో పాటు గ్లౌస్ కూడా వేశాడు అర్జున్. ఎస్కిమోలా ఉంటాను అని మొహం ఇంతలావున పెట్టి చెప్పి అతని చేతికి చెయ్యినిచ్చింది అభి. కార్ డ్రైవ్ చేస్తూ అభిని చూస్తున్నాడు అర్జున్. పూర్తిగా ఆమె ఆలోచన నుండి అంజలి తన భయం అన్నీ విడిపోయాయి. కాలం చేసిన గాయాలకి కాలమే మార్పు వేస్తుందో ఏంటో. ఇటు ఎప్పుడూ రాలేదు, ఏముంది ఇక్కడ అంది అభి. పార్క్ అన్నాడు. ఇప్పుడెందుకు? వెయిట్, కొంపదీసి పార్క్లో ఉండే ఆంటీలతో నన్ను ఫ్రెండ్షిప్ చేయమని చెప్తారా ఏంటి? సీరియస్గా చెప్తున్నా, ఒప్పుకోను అంది అభి.
చెప్పనులే అని డాష్ బోర్డ్ నుండి మిల్కీ బార్ తీసిచ్చాడు. సగం తిని మిగతా సగం చుట్టి మళ్ళీ లోపల దాచేసి కార్ ఆపడంతో కిందికి దిగింది అభి. సిమెంట్ వేసిన గట్ల మీద కూర్చుని ఇద్దరూ మాట్లాడుకుంటుంటే అడుగుల శబ్దం వినిపించి తలెత్తి చూసింది అభి. లైట్ పింక్ కాటన్ శారీలో సాదాసీదాగా నవ్వుతుంది అంజలి. అంజలి అని మొహం మీద చేత్తో చిన్నగా తడిమి కంగారుగా నించుంటే జాగ్రత్తగా అని పొట్ట మీద చెయ్యేసి తన పక్కనే కూర్చుంది. అర్జున్ గారు అని వెనక్కి తిరిగి చూసేసరికి మాట్లాడు అన్నట్టు కళ్ళతోనే చెప్పి వెళ్ళిపోయాడు పక్కకి. ఎలా ఉన్నావు అంది. బాగున్నాను అని కంగారుగా చెప్పింది అభి. భయపడుతున్నావా నన్ను చూసి? ఈరోజు నీ సీమంతం అంట కదా. ఎర్రగా ముద్ద మందారంలా పండిన చేతుల్ని ముందుకు తీసుకుని తన బ్యాగ్ నుండి తీసిన బంగారపు గాజులు అభి చేతికేసి, పెళ్లి కాని వాళ్ళు వేయకూడదంటారు, బట్ నేను వెయ్యొచ్చో వేయకూడదో నాకు తెలియదు అని నవ్వింది. ఆ గాజుల వైపు అంజలి వైపు అయోమయంగా చూసింది అభి. సారీ అభినయ, నాకెప్పుడు నీ మీద కోపం లేదు, అర్జున్ మీద ప్రేమ మాత్రమే ఉంది. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ. అతను కావాలనే పంతం, నాకన్నా ఎందుకు నువ్వంటే ఇష్టమో అర్థం కాని కోపం, ఆలోచన లేని మనస్తత్వంతో నేను ఇబ్బంది పెట్టానే కానీ నువ్వంటే నాకు ఎటువంటి కోపం లేదు. ఈ ఐదు నెలలు ప్రపంచం మొత్తం తిరిగాను, నేను చూడాలి అనుకున్న జీవితం మొత్తం చూశాను. కానీ నాకు లేనిదేంటో తెలుసా? నేను ఇలా చేశానని చెప్పుకోగలిగే ఒక తోడు. ఒంటరితనం నాలో చాలా మార్పు తెచ్చింది. నేను చేసిన తప్పులు నాకు అర్థమయ్యేలా చేసింది. నన్ను అర్జున్ నుండి విడగొట్టడం ఎవరో చేసిన పని కాదు, అత్యాశకి మా నాన్న, సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయడం రాక నేను చేసిన పని అని నాకు అర్థమైంది. అందుకే అతనికి శిక్ష వేశాను. నేను వేరొక జీవితాన్ని వెతుక్కున్నాను. కానీ సఫరింగ్ మొత్తం ఏ ఏ తప్పు చేయకుండా అర్జున్ నువ్వే తీసుకున్నారు. కానీ మనం ప్రేమిస్తే ఎంతటి తప్పునైనా క్షమించాలి కదా. అర్జున్ ఎందుకు నన్ను క్షమించలేదు అని ఆలోచిస్తే అర్థమవుతుంది అతను నన్ను నేను ఎం నేను ప్రేమించినంత ప్రేమించలేదేమో అని. మన ప్రేమకి విలువ లేకపోవడం కంటే దరిద్రం ఇంకోటి ఉండదు అభి. అన్నిటికీ ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఈరోజు నా ప్రేమకు వచ్చేసింది. ఇక మీదట అర్జున్ నా మొదటి ప్రేమగా నా గుండెల్లో ఉంటాడు, నా జీవితంలో కాదు. నేను నీకు మాటిస్తున్నాను, ఇక మీదట నీ లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వను. కానీ అర్జున్ని బాగా చూసుకో. ఒకవేళ తను హ్యాపీగా లేడని తెలిస్తే మాత్రం నీతో యుద్ధం చేసైనా నీకు దూరంగా తీసుకుని వెళ్ళిపోతాను అని కన్నీళ్లతో నవ్వింది. ఫోన్లో ఫోటో తీసి ఒక నాలుగేళ్ల అమెరికన్ పాప ఫోటో చూపించింది అంజలి. తను అని అడిగింది అభి. నా కూతురు. ఇక మీద నేను బతకడానికి నాకొక తోడు, నా కోసం ఉండే ఒక మనిషి. పేరు అంది అభి. అభినయ నిర్మలమైన నవ్వుతో చెప్పి లేచింది వెళ్ళడానికంటూ. అంజలి అంటూ చేయి పట్టుకుంది అభి. సున్నితంగా విడిపిస్తూ I am there always అని నడుస్తూ అర్జున్ ముందుకు వెళ్ళి నించింది. తన కళ్ళలోకి చూస్తూ చిన్న స్మైల్ ఇచ్చింది అంజలి thanks అంటూ. దేనికి అన్నాడు. అన్నిటికీ అని సైడ్ హాక్ చేసుకుని, నెక్స్ట్ జన్మలో మాత్రం అభి కంటే ముందే పుట్టి తీసుకుంటాను నిన్ను, ఈ జన్మలోలా మధ్యలో అయితే వదిలేయను అని కన్నీళ్ళతో నవ్వి వెళ్ళిపోయింది అంజలి.
అభి జీవితంలో అంజలి ఒక మేటియార్. ఎలా వచ్చిందో ఎలా వెళ్ళిపోయిందో ఎవరికీ అర్థం కాలేదు. కానీ తన ప్రిన్స్ మాత్రం వదిలివే వీళ్ళ జీవితంలో ముఖ పరిచయం మాత్రమే ఉన్న మనుషుల్ని భార్యాభర్తలను చేసి జీవితాంతం ముడవేసింది. తను అతని గుండెకి చేసిన గాయాన్ని ఆమె ద్వారా మాన్పించి దగ్గర చేసింది. ఎందుకంత ప్రేమ అర్జున్ అంటే ఆ క్షణంలో అంజలికి కూడా తెలియదేమో. సంద్రం కంటే లోతున్న ఆమె ప్రేమని చదివే తెలివి ఈ లోకానికి లేదేమో. తను వెళ్ళిపోగానే అభి పక్కనే కూర్చుని భుజం మీద చెయ్యేశాడు అర్జున్. అతని కళ్ళలోకి ఆశ్చర్యంగా చూసింది అభి. నిజమే, తనే ముందు అర్జున్ని ప్రేమించింది. కానీ అతని ప్రేమ లోతు ముందు తనెప్పుడు తేలిపోతూనే ఉంది. నువ్వు కోరుకున్నట్టే మన బేబీ పుట్టే టైంకి ఎవరూ శత్రువులు లేరు, అందరూ మన మంచి కోరుకునే వాళ్ళే. Are you happy now అన్నాడు అర్జున్. ఆమె ప్రపంచం మొత్తం అతను అతను అనే సంతోషంలో నిండిపోయింది. కళ్ళు వాటిని చూపిస్తుంటే చేతులు అతని చుట్టుకుని వాళ్ళ లోకాన్ని మరింతగా అందంగా మార్చే కొత్త ప్రాణి కోసం ఆలోచించడంలో మునిగిపోయారు ఇద్దరు. మరి ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.